Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు మిడిల్ లాస్ట్?
నేను లాస్ట్.
లాస్ట్. అమ్మాయి ఇద్దరు ఇంకో అక్క ఉంది, పెళ్ళాక అప్పుడు చూస్తారు, అంతవరకు మనం హ్యాపీగా తిరగచ్చు.
ఎన్ని ప్రపోజల్స్ వచ్చినా సరే ఎవరైనా ఉంటే మ్యారేజ్ చేసుకోంటే నాకు ఇంకా హక్కు ఉందండి అని చెప్తాను.
నిజంగా అనిపిస్తుంది తెలుసా, అక్క ఉందిగా, అక్కకి అయ్యాక నేను చేసుకుంటాను.
కానీ మా అక్కకి అయిపోతే మాత్రం నెక్స్ట్ నేను రెడీగా ఉండాలి.
రెడీ కదా అంటే అప్పుడు కూడా కొంచెం టైం ఉంటది అనుకున్నావు, 6-7 మంత్స్ టైం ఉంటది. అదే అక్కకి అబ్బా how lucky you are actual గా.
లేదు, 2 ఇయర్స్ తీసుకుంటాను.
అంటే చెల్లి కింద పుట్టడం కొన్నిసార్లు బెనిఫిట్స్ అనిపిస్తుంది చూడు, అందులో ఫస్ట్ రీజన్ ఇదే అన్నమాట.
లాస్ట్ కూతురు.
చాలా బెనిఫిట్ గా ఉంటుంది అండ్ చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. పెళ్లి ఎప్పుడు పెళ్లి ఎప్పుడు అని అడిగే వాళ్ళు ఉండరు, మనం ఎంజాయ్ మనం చెయ్యొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. సో ఇప్పుడు మీరు రెండు విషయాలు బ్యాలెన్స్ చేస్తున్న మీరు మ్యారీడ్ లైఫ్ ని ఎలా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు?
మ్యారేజ్ లైఫ్ ని నేను కన్ఫర్మ్ గా నా పార్ట్నర్ కి టైం ఇస్తాను ఫస్ట్. అండ్ when ever తను ఇరిటేషన్ లో ఉన్నా ఆ టైంలో వెళ్ళి ఇంకా ఇరిటేట్ చేయకుండా కొంచెం స్పేస్ ఇస్తాను.
స్పేస్ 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 కావాలి నాకు, స్పేస్ ఇస్తాను నీకు అని అంటారా?
స్పేస్ కావాలి. అలా అని మరీ టఫ్ సిచ్యుయేషన్స్ లో స్పేస్ ఇవ్వను, వెళ్ళి ఇంకొంచెం డబుల్ ఇరిటేట్ చేస్తాను. వెంటనే అరిచేస్తారు కదా, తర్వాత కోపం పోతుంది, అలా అన్నమాట.
మీకు ఎందుకు చాలా మంచి వైఫ్ లక్షణాలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి.
లేదు, ఎవ్రీడే లవ్ ఏ ఉండకూడదు, ఫైటింగ్స్ కూడా ఉండాలి. రోజు కొట్టుకోవాలి, మళ్ళీ కలిసిపోవాలి, అప్పుడు బాగుంటుంది మ్యారీడ్ లైఫ్. రోజు ఏంటి ఆ డైలాగ్స్ ఉంటాయి చూసారా, I love you, I miss you, అవి కాదు, ఏంట్రా పోరా తారా అలాగా ఫైట్ చేస్తూ అరుచుకుంటూ తర్వాత మళ్ళీ కలిసిపోతే మ్యారీడ్ లైఫ్ అనేది బాగా వెళ్తుందని నా అభిప్రాయం.
బాగుంది. అంటే పార్ట్నర్ కి మనం అంటే విసిగించకూడదు దట్టు అని మరీ ఓవర్ లవ్ చూపించిన పార్ట్నర్ ఇదైపోతారు. సో బ్యాలెన్సింగ్ గా ఉంటేనే. మీరు మ్యాథ్స్ బాగా చేస్తారండి?
బాగా చాలా ఫేవరెట్ సబ్జెక్ట్ అన్నమాట
లెక్కలు, బ్యాలెన్సింగ్, స్టాటిస్టిక్స్ బాగా అర్థమవుతున్నాయి.
నా మ్యాథ్స్ ఫేవరెట్ సబ్జెక్ట్. ఎంటెక్ వరకు కూడా నాకు మ్యాథ్స్ అనేది తీసుకున్నాను.
అదే. సో ఒకవేళ మూవీ ఛాన్సెస్ కానీ వస్తే, మూవీ ఆఫర్స్ కానీ ఇంట్రెస్ట్ ఉందా, చేస్తారా?
చేస్తాను.
ఓకే, ఎలాంటి రోల్స్ చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్రెండ్ క్యారెక్టర్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, ఎందుకంటే ఒక పర్సన్ ని ఫ్రెండే అర్థం చేసుకునేది. సో హీరోయిన్ కి హీరోకి ఎంత ఉంటుందో ప్రిఫరెన్స్, వాళ్ళ ఫ్రెండ్ కి కూడా అంతే ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్ క్యారెక్టర్స్ ని మోస్ట్లీ నేను లైక్ చేస్తాను.
అంటే ఇప్పుడు మూవీస్ లో ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేస్తే లాంగ్ లాస్టింగ్ గా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం కొంచెం కష్టం. అంటే సో అండ్ సో మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ మాత్రమే చేశారు అని అనేస్తూ ఉంటారు.
అవును అవును,
సో అలాంటి టఫ్ సిచ్యువేషన్స్ లో మూవీస్ కి వెళ్ళాలి అనే ఆప్షన్ వస్తే వెళ్తారా?
అంటే ఒక క్యారెక్టర్ వల్ల నేమ్ రావాలని నేనైతే అంటాను. ఏదో సైడ్ లో వచ్చి వెళ్ళిపోవడం అలా కాకుండా ఆ క్యారెక్టర్ కి కొంచెం డెప్త్ ఉండాలి. అండ్ ఆ క్యారెక్టర్ వల్ల ఫేమ్ వస్తది అనిపిస్తే చేస్తాను, రాదు అనిపిస్తే కన్ఫర్మ్ గా చేయను.
కన్ఫర్మ్ గా చేస్తారు. సో మూవీకి వెళ్ళాలి అనే ఆప్షన్ అయితే ఉంది మైండ్ లో, చెయ్యాలి అని.
నాకు మూవీస్ కన్నా సీరియల్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఎందుకు మమ్మీ సీరియల్స్ చూస్తాం రేపు పొద్దున అలా అనా?
మా మమ్మీ చూస్తున్నప్పుడు నేను కూడా చూస్తాను కొన్ని కొన్ని.
సీరియల్ ఏ సీరియల్స్ చూస్తారు?
సీరియల్స్ అంటే వద్దులేండి మళ్ళీ.
పల్లె పల్లె చెప్పండి.
నేను యాక్చువల్లీ నిండు నూరేళ్ల సావాసం, అందులో కిడ్స్ ఉంటారు. ఫ్యామిలీని ఎలా మేనేజ్ చేయాలి, కిడ్స్ ని ఎలా చూసుకోవాలి. చాలా మంది కిడ్స్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ హస్బెండ్ కి ఫ్యామిలీకి కిడ్స్ కి కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది అలాంటివి ఉంటాయి కదా మెసేజెస్. సో
ఏమో నేను అంతగా సీరియల్స్ నేనైతే చూడను, టు బి frank.
నేను Actually ఒక 1 మంత్ నుంచి చూస్తున్నాను. ఇంతకు ముందు నేను చూసేదాన్ని కాదు.
Okay,
యాక్చువల్లీ నేను 1 మంత్ నుంచి అలా మమ్మీతో పాటు కూర్చొని అలా అలా చూసాను.
సీరియల్స్ జనరల్ గా ఎందుకు ఇంటరప్షన్ అంటే మంచి మూమెంట్ లో ఉన్నప్పుడు అది కట్ చేసేస్తారు చూడండి, అప్పుడు అనిపిస్తుంది నిజంగా. అంటే రీల్స్ లో వస్తూ ఉంటే, మీమ్స్ లో వస్తూ ఉంటే, ఈ మొన్నటి వరకు కూడా కార్తీక దీపం సీరియల్ చాలా ట్రెండ్ అయింది.
అది నేను లాస్ట్ వరకు చూసానండి, లాస్ట్ లో వదిలేసాను.
అయితే సేమ్ అన్నమాట, లాస్ట్ వరకు వచ్చేసరికి ఇంటరప్షన్ చాలా ఎక్కువగా మనని డిమాండ్ చేస్తూ ఉంటది. సో అలాంటి టైంలో మనల్ని ఎక్కువ టెన్షన్ పెట్టి సీరియల్స్ మనకెందుకులే అని చెప్పేసి చాలా మంది వదిలేస్తూ ఉంటారు.
ఇంకా వదిలేసాను.
సో మీరు కూడా ఒక్కొక్క రీజన్ అన్నమాట.
అంటే డైలీ ఎంటర్టైన్మెంట్ అనేది కూడా ఉండాలి. సినిమాస్ జనరల్ గా చూడను, ఇంట్లో ఉంటే టీవీ చూడను, అస్సలు చూడను. సో లాస్ట్ 1 మంత్ నుంచి నేను అనుకున్నాను, మమ్మీ ఒక్కరే హాల్లో టీవీ చూస్తున్నారు, అమ్మతో కాసేపు కలిసిందా అనిపించి అమ్మతో పాటు కూర్చుందాము అనిపించి అలాగా చూస్తాను.
మనం కూడా సీరియల్ చూద్దామని చూస్తున్నాం.
ఒక్కటే అంటే హ్యాబిట్ అవ్వలేదు. అవ్వగానే మళ్ళీ నేను రూమ్ లోకి వెళ్ళిపోయి నా పని నేను చేస్తాను.
ఎప్పుడైనా మెయిన్ క్యారెక్టర్ ని ఎవరైనా బాధ పెడుతున్నప్పుడు చూడమ్మా ఎలా బాధ పెట్టేస్తున్నాను ఎప్పుడైనా అన్నారా?
అలా అని కానీ ఏంటమ్మా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు హీరోయిన్స్ అని మాత్రం అంటాను.
ఇన్వాల్వ్ అయిపోయి మెయిన్ క్యారెక్టర్స్ లో అలాంటి హీరోయిన్ క్యారెక్టర్ లోకి నేను వెళ్దాం అనుకుంటున్నాను అమ్మా అని అన్నారా?
అసలు నాకు ఏడుపు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఎప్పుడు ఏడవను కూడా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను. సో ఏడుపు క్యారెక్టర్ మనకు అసలు సెట్ కాదు.
సెట్ అవ్వు.
అదే నవ్వుతూ ఉంటే బెస్ట్, నవ్వుతూ వెళ్ళిపోవచ్చు.
సో మీరు అన్నట్టుగా ఫ్రెండ్ క్యారెక్టర్స్ బెస్ట్ మీకు. ఫైన్. సరే, లాస్ట్ క్వశ్చన్ తో ఎండ్ అప్ చేస్తాను ఈ సెషన్ ని. సో నవరసాలు మీకు ఐడియా ఉన్నాయా? ఉన్నాయి.
ఉన్నాయండి కానీ నాకు రాదు,
ఆహా, నేను ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ నవరసాల్లో మీరు ఎక్స్ప్రెషన్స్ తో చెప్పాలన్నమాట.
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారు. ఏ డైలాగ్ చెప్పమంటారు చెప్పండి, మీ ఆప్షన్ కూడా మీదే డైలాగ్.
నాకు తెలుగు వచ్చు కాబట్టి ఏ డైలాగ్ అయినా నేను ఫ్లూయెంట్ గా చెప్పగలను.
నాకు తెలుగు వచ్చు.
అంటే కొందరు ప్రాపర్ గా చెప్పలేకపోవచ్చు, బట్
ఓకే, సో వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది, ఇది డైలాగ్ అనమాట. ఫస్ట్ ఇది హాస్యరసంలో చెప్పండి. ఫస్ట్ జనరల్ డైలాగ్ చెప్పండి.
జనరల్ డైలాగ్ వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
హాస్యరసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
కరుణ రసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
బకెట్ తీసుకొచ్చి పెట్టిండ్రు. రౌద్ర రసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
రౌద్రం కంటే ఆవేశం ఎక్కువ కనిపిస్తుందండి. వీరరసం.
మీరా
వీరరసం అంటే యుద్ధ రసాల్లో వీరత్వం కనిపిస్తుంది కదా, ఆ రాయల్
అయితే ఇప్పుడు సీరియల్ కిల్లర్ సీరియల్ వర్షన్ లో చెప్దాం మనం.
అట్లనే చెప్పాలి అంతే.
వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తారంటే కొంచెం లాగ్ చేస్తూ ఉంటుంది కదా, వాళ్ళు కానీ చెప్దాం కొంచెం.
ఆహా,
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
భయానక రసం.
వీలైతే ప్రేమిద్దాం, పోయేదేముంది?
ఓకే. అద్భుత రసం.
అద్భుత చెప్తాం.
అద్భుత.
వీలైతే ప్రేమిద్దాం, పోయేదేముంది?
ఓకే. సో ఇప్పుడు శృంగార రసం ఆర్ ప్రేమ రసం?
ప్రేమ అంటేనే బాగుంటుంది.
ప్రేమ అంటే మీరు ఎంత ఇదేంటండి లవ్ అసలు?
అంటే దానికి యాంటీ కాదు, దానికి ఫేవరే కొంచెం.
అదే అంటున్నాను, అందుకే చెప్తున్నాను.
ఓకే. వీలైతే.
సో ఇప్పుడు మీరు ఏమైనా ఫ్యాంటసీ వరల్డ్ లో ఏమైనా ఎక్కువ కే డ్రామాస్ గానీ డ్రామాస్ అమ్మయ్య, ఫైన్.
నేను అసలు ఏ డ్రామాస్ సిరీస్ ఏం చూడు, అప్పుడప్పుడు యూట్యూబ్.
ఆమె రసంలోకి వచ్చారు మీరు, ప్రేమ రసంలో చెప్పేసి మీకు అసలే ఇష్టమైంది
ప్రేమ రసం కదా, వీలైతే ప్రేమిద్దాం, పోయేదేముంది?
Very good. So final గా మీరైతే మూవీస్ లోకి ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తే వెళ్దాం అంటున్నారు, సీరియల్స్ లో కూడా వెళ్దాం. All the best for your future. అలాగే జ్యుడిషియల్ కూడా చాలా ఇంపార్టెంట్ జాబ్ కాబట్టి సో ఎక్కడ మిస్యూజ్ చేయరని అనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు బాగా అర్థమైపోతుంది, క్లారిటీగా ఉందన్నమాట. So all the best for your future and Thank you so much.
Thank you. Thank you so much.
This is Vani signing off. Bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.